హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఈ సైజులో ఈ డ్రాగన్ ఫ్రూట్ని చూసారా? అంటే మనం ఎప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూస్తామండి, సైజ్ పెద్దగా ఉంటుంది, అలాగే వాటి రేటు కూడా ఎక్కువే ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఎంత కాస్ట్ ఉంటాయి అనుకుంటున్నారు? మామూలుగా అయితే మనం ఒక్కొక్క డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్, సెవెంటీ ఫార్టీ నుంచి సెవెంటీ లోపు మనకు అనేది బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఈరోజు నేను బయటికి వెళ్తే విచిత్రంగా ఈ సైజులో చూసాను నేను. ఎప్పుడు మేము చూసినా కానీ సెవెంటీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా ఉండేది. వాటి సైజు కూడా పెద్దగా ఉండేది. కానీ ఈరోజు ఇది చూసి ఎలా ఉంటుందో చూద్దామని తీసుకొచ్చామండి. చూద్దాం ఒక్కాయ కోసి ఎలా ఉంటుందో ఏంటో. కానీ ఫ్రెండ్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఎన్నో రకాల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా కానీ తినొచ్చు. చాలా మంచిది కూడా అంట. అంటే గుండెకి కానీ లివర్కి కానీ చాలా అంటే చాలా మంచిది అంటున్నారు. అండ్ దీని దీంట్లో ఏంటంటే క్యాన్సర్ని నివారించేటువంటి గుణం కూడా ఈ కాయలో ఉందంట అండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎప్పుడు తినే కాయలే కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాంటివి కూడా తినాలండి. చూసారు కదా ఎంత బుల్లిగా ఉందో, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. అందుకే చూడంగానే తీసుకున్నాను. ఎప్పుడు పెద్దగా ఉండేది, ఇది ఏందో ఎంత చిన్నగా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. అంటే కొన్ని కొన్ని కాయలు సైజుని బట్టి కూడా టేస్ట్ మారుతూ ఉంటుంది కదా, చూద్దాం అసలు ఎలా ఉంటుందో అనుకున్నా. కానీ లోపల సేమ్ అలాగే ఉందండి టేస్ట్, కలర్ కానీ. ఇందులో ఎక్కువగా మినరల్స్ ఉంటాయి అంటండి, పుష్కలంగా మినరల్స్ ఉంటాయి అంట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. మనం రెగ్యులర్గా తినే ఫ్రూట్స్ కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాంటి ఫ్రూట్స్ తినాలి. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంట దీనివల్ల. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఎక్కడైనా డ్రాగన్ ఫ్రూట్ దొరికితే కనుక అప్పుడెప్పుడైనా కానీ తెచ్చుకుని ఇలాంటివి తినడానికి ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్లు కూడా సేమ్ ఉందండి, ఏం మారలేదు. కాబట్టి పర్వాలేదు, ఇలా చిన్నగా కనిపించినా కానీ తెచ్చేసుకోండి. నాకైతే ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ కేజీ వచ్చేసరికి నూట తొంభై రూపాయలకి ఇచ్చారండి. పన్నెండు కాయలు వచ్చాయి, ఓకేనా? మీరు ఎంతమంది ఈ సైజులో చూసారు ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా?